సుదీర్ఘకాలం పోలీసు శాఖలో పనిచేసి పోలీసు సిబ్బంది పదవీ విరమణ పొందడం అభినందనీయమని kurnool జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ అన్నారు. ఈ సందర్భంగా శనివారం పదవీ విరమణ పొందిన ఎస్ఐ, ఏఆర్ఎస్ఐలను జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లా ఎస్పీ శాలువా, పూలమాలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. పోలీసు శాఖకు వారు అందించిన సేవలను జిల్లా ఎస్పీ కొనియాడారు. Kurnool head quarter S I R Srinivasulu, armed reserved R S I S Sameer Basha పదవీ విరమణ పొందిన సిబ్బందితో మాట్లాడుతూ కుటుంబాలతో సంతోషంగా గడపాలని, పదవి విరమణ పొందిన తర్వాత ఏమైనా సమస్యలుంటే నేరుగా జిల్లా ఎస్పీను సంప్రదించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ అడిషనల్ ఎస్పీ కృష్ణమోహన్, సేలు ప్రసాద్, శివశంకర్, ఆరేలు సోమశేఖర్ నాయక్, నారాయణ, జిల్లా పోలీసు అధికారుల సంఘం అధ్యక్షులు నాగరాజు పాల్గొన్నారు.